జై శ్రీరామ్. ఓం గం గణపతియే నమః. సెప్టెంబర్ 17 తెలంగాణకు విమోచన దినమా, విముక్తి దినమా, తెలంగాణ సాధించుకున్న దినమా, ప్రజాపాలన దినమా, ప్రజా కంటక దినమా? తెలంగాణ ప్రజలకి ఏం అర్థం కావట్లేదు. ఒక్కటి దీంట్లో మనం పెద్దగా ఆలోచించాల్సిందేం లేదు. చాలా సింపుల్ ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక సవతి తల్లి దగ్గర ఒక బాలుడు ఉన్నాడు. ఆ బాలుని ఆ తల్లి విపరీతంగా హింసిస్తుంది, ప్రతిరోజు హింసిస్తుంది, అన్నం పెట్టట్లేదు, బట్టలు ఇవ్వట్లేదు, ఎప్పుడు చిత్రహింసల పాలు చేస్తుంది వాడిని. పోలీసులు వచ్చారు, ఆ బాలుని తీసుకెళ్లారు. అప్పుడు ఆ పిల్లవానికి దొరికింది ప్రజా పాలన దొరికిందా, లేకపోతే స్వయంగా తను తాను అభివృద్ధి చెందే వ్యవస్థ వచ్చిందా, లేకపోతే ఇంకేమన్నా జరిగిందా, లేదా పిల్లానికి స్వాతంత్రం వచ్చినట్ట, పిల్లానికి స్వేచ్ఛ వచ్చినట్ట, పిల్లవానికి విమోచన జరిగినట్ట, ఏంటిదో ఇప్పుడు మనం ఆలోచిద్దాం. ఒక భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు, పెళ్లి చేశారు, ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. వాళ్ళకు విపరీతంగా గొడవలు అవుతున్నాయి. భార్యను విపరీతంగా నరక యాతన పెడుతున్నాడు భర్త. ఇది జరిగిన తర్వాత ఎవరో వచ్చారు, తల్లిదండ్రులు వచ్చారు, ఎవరో వచ్చారు, చీ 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 మూర్ఖుడా, చండాలుడా, నీ బిడ్డకి ఇచ్చిన, నీ బిడ్డనిచ్చి నేను నా జీవితాన్ని, నా బిడ్డ జీవితాన్ని నాశనం చేసిన, ఇప్పటికైనా నా బిడ్డకు విముక్తి జరగాల, విమోచన జరగాలని చెప్పి తీసుకెళ్తే దాన్ని విమోచన అంటారా, విముక్తి అంటారా, లేకపోతే ఆ స్వేచ్ఛ దొరికిందా అమ్మాయికి, ఆ బిడ్డకు అని చెప్పి అంటారా? ఏంటి చెప్పండి. దీని విమోచనకు, ప్రజా విమోచనకు, ప్రజా పాలనకు మధ్యలో ఉన్న తేడా ఏంటి? మరి ఇది విమోచన దినం చేయడానికి ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు భయపడుతున్నాయి? స్పష్టంగా తెలుస్తుంది కదా ఎందుకు భయపడుతున్నారు. ఎంఐఎంకు భయపడుతున్నారు. విమోచన దినం అంటే ఖచ్చితంగా rajakaarలు వస్తారు. rajakaarల నుంచే పుట్టిన పార్టీ ఎంఐఎం కాబట్టి ఎంఐఎంకు భయపడాలంతే, అది కథ. కాబట్టి తెలంగాణ విమోచన దినము అని చెప్పడానికి 100% అవకాశం ఉన్న ప్రస్తుత ప్రభుత్వానికి తెలంగాణ విమోచన అని చెప్పే దమ్ము లేక ఇప్పుడు ఇలా చేస్తుందన్న ఆరోపణలకు revanthreddy గారి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఉదాహరణతో సహా మనం చెప్పుకుంటున్నాం. అబ్బాయి ఇది విమోచన అవునా కాదా? ఆ బాలునికి, ఆ మహిళకు అది విమోచన అయినప్పుడు తెలంగాణ ప్రజలు nizam నిరంకుశత్వ పాలన నుంచి, బూర్జువా పాలన నుంచి, ఫ్యూడల్ వ్యవస్థలోంచి నరకాలు అనుభవించి అనుభవించి ఇక దీనికంటే కుక్క బతికే నయంరా అన్నంత రేంజ్లో పడిపోయిన తర్వాత, ఆపరేషన్ పోలో జరిగిన తర్వాత జరిగిన అంటే వచ్చిన ఇది స్వాతంత్రము, ఈ స్వేచ్ఛ లేదా ఈ విముక్తి, ఇది విమోచనం అవునా కాదా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చెప్పాలి.
తెలంగాణ ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు, అది అందరికీ తెలిసిందే, అర్థమవుతుంది. సమాధానం లేదు కాబట్టే సెప్టెంబర్ 17 నాడు వేరేది పెట్టుకున్నారు ప్రోగ్రాం. కానీ నిజంగా తెలంగాణ వాదులైతే, తెలంగాణ గురించి ఆలోచిస్తే, తెలంగాణ రక్తంలో ఉడుకు రక్తంలో దమ్ము ధైర్యం కనుక ఉంటే ధైర్యంగా విమోచన దినోత్సవాన్ని జరపాలి. ఇది మాత్రం ప్రజల నుంచి వస్తున్న డిమాండ్. జై శ్రీరామ్.